ఒక్క మీ జగన్ ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్ చుట్టుముట్టినది గతంలో ఏ మంచి కూడా ఏ పేదకు కూడా చేయని అబద్ధాలే పునాదులుగా మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున ఒక్క మీ జగన్ మీద ఎంతమంది దాడి చేస్తా ఉన్నారు అంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్క మీ జగన్ మీద ఓ చంద్రబాబు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ దత్తపుత్రుడు ఓ బీజేపీ ఓ కాంగ్రెస్ ఇవన్నీ సరిపోవంటూ ఇన్ని కుట్రలు ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు కుట్టిన పద్మ వ్యూహంలో వీరంతా కూడా ఒక్కటై బాణాలు సంధిస్తున్నది ఒక్క మీ జగన్ మీద మీకు మంచి చేసిన మీ బిడ్డ మీద మీకు ఆ మంచికి మధ్య మీ సేవకుడిగా ఉన్న ఒక్క మీ బిడ్డ మీద ఇంతమంది దాడి చేస్తా ఉన్నారు అయినా మీ బిడ్డ అదరుడు అయినా మీ బిడ్డ బెదరుడు కారణం ప్రజలనే శ్రీకృష్ణుడి అండ ఉన్న అర్జునుడి మీ బిడ్డ చేసిన మంచి మీద ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరము కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినంత వేసినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని ఆ పెచ్చందారిన ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు పైగా ఈ స్థాయికి మీరు దిగజారారు అంటే దాని అర్థమేమిటి ఈ స్థాయికి వారు దిగజారారు అంటే దాని అర్థమేమిటి విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము అందుకే చెప్తా ఉన్నా ఈ తాటాకి చెప్పులకు నీ బిడ్డ అదరడు నీ బిడ్డ బెదరుడు మీకు సేవ చేయాలన్న సాధన నా సంకల్పం మరింత పెరుగుతుందే తప్ప ఏ కొంచెం కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు నా నుదుటి మీద వారు చేసిన గాయం నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు అది ఇక్కడ తగల్లేదు అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం నా నుదు మీద వారు చేసిన గాయం బహుశా పది రోజుల్లో తగ్గిపోతుందేమో కానీ పేదల ప్రయోజనాలకు చంద్రబాబు చేసిన గాయాలు ఆయన పాలనలో ఆయన చేసిన గాయాలు ఆ రైతులకైతేనేమి ఆ చెల్లెమ్మలకైతేనేమి ఆ నిరుద్యోగులకైతేనేమి ఆ సామాజిక వర్గాలకైతేనేమి ఆ చంద్రబాబు మోసాలతో అతలాకుతలమైన ఆ పేదల బతుకులు చంద్రబాబు చేసిన మోసాలను చంద్రబాబు చేసిన గాయాలను ఆ పేదలు ఎన్నడూ కూడా మర్చిపోయే ప్రసక్తే ఉండదు అని సందర్భంగా చెప్తా ఉన్నాడు గాయపరచడం మోసం చేయడం కుట్రలు చేయడం చంద్రబాబు నైజమైతే మీ ఇంటింటికి మంచి చేయడం మీ బిడ్డ నైజమని చెప్పి కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ఈ కూటమి నాయకుడు ఈ కూటమి నాయకుడు ఈ చంద్రబాబు ఈ చంద్రబాబు కానీ ముప్పై ఏళ్ళ ఫిలాసఫీ ఒకసారి చూడండి ముప్పై సంవత్సరాల చంద్రబాబు ఫిలాసఫీ ఒకసారి గమనించండి పేద ప్రజలకు ఏ మంచి ఇవ్వద్దు అని పేద ప్రజలకు ఏ మంచి చేయొద్దు అన్నది చంద్రబాబు ఫిలాసఫీ ఇలా ఎంతమందికి చంద్రబాబు ఇవ్వద్దు అని చంద్రబాబు వాదించాడో గుర్తు తెచ్చుకుంటే బాబు ఎలాంటి వాడు అందరికీ కూడా అర్థమవుతుంది ఆయన నైజం రైతు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వద్దు అన్నది ఎవరన్నా ఎవరన్నా ఎవరక్క మీరే చెప్పండి రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే ఆ తీగల మీద బట్ట అని ఇవ్వద్దు అని ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు ఈ బాబే కిలో రెండు రూపాయలకి రెండు రూపాయలకు బియ్యం ఇవ్వద్దు అని ఎన్టీఆర్ ను కిలో రెండు రూపాయలకు బియ్యం ఇవ్వద్దు అని ఎన్టీఆర్ ను దింపసి ఐదు రూపాయల ఇరవై ఐదుకు రూ ఐదు రూపాయల ఇరవై ఐదుకు పెంచేసింది ఎవరు ఎవరక్క ఎవరన్నా అది ఈ బాబే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వద్దు అన్నది ఎవరంటే ఆ దౌర్భాగ్యం కూడా ఈ బాబే గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది ప్రభుత్వ బడులను పాడు పెట్టినది ఎవరు ఎవరక్క ఎవరన్నా అది కూడా ఈ బాబే పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది అని ఏకంగా పేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వకూడదు అని కోర్టులకు వెళ్ళి కేసుని వేసింది ఎవరు ఎవరెక్క ఎవరన్నా ఎవరు తమ్ముడు అది కూడా ఈ బాబే తాను ముఖ్యమంత్రిగా ఉంటూ తాను ముఖ్యమంత్రిగా ఉంటూ తానే అవహేళన చేస్తే ఎస్సీలు బీసీలు తానే తొలనాడితే వారిని గ్రామాల్లో వారి పరిస్థితి ఏమిటి అని కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఆ ఎస్సీలను ఆ బీసీలను అవహేళన చేసిన వ్యక్తి ఎవరు ఎవరెక్క ఎవరు చెన్నమ్మా ఎవరన్నా ఎవరు తమ్ముడు అది కూడా ఈ బాబే విడగొట్టిన రాష్ట్రానికి విడగొట్టిన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రత్యేక